రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 25వ వచనము. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినప్పుడు మనకు దేవుడు ఆజ్ఞలిచ్చాడు, అంటే వాక్యాన్ని ఇచ్చాడు. ఆ వాక్యాన్ని అనుసరించి మనము ఆయన సన్నిధిని నడుచుకున్నట్లయితే మనకు ఏమి కలుగుతుందంట? నీతి. మరి మొదట్లో అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు వాక్యం లేనప్పుడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆ తర్వాత మనం శరీరధారిగా వచ్చినటువంటి వాక్యమైన యేసుక్రీస్తును నమ్మితే మనకు అది నీతిగా ఏర్పడుతుంది. మరి దేవుడు తన యొక్క వాక్యాన్ని అంత గొప్పగా హెచ్చించాడనమాట. కాబట్టి ఆ వాక్యాన్ని మనము నిర్లక్ష్యం చేయకూడదు. మనకిచ్చిన సమస్త వాక్యమును ఆయన సన్నిధానములో మనము నిందారహితంగా నడుచుకునేటట్లు, యథార్థవంతంగా నడుచుకునేటట్లు, నీతిగా పరిశుద్ధంగా నడుచుకునేటట్లు ఎల్లప్పుడూ ఆ వాక్యాన్ని మనము అనుసరించాలి. ఆ వాక్యాన్ని మనం ఎన్నడూ విడిచిపెట్టకూడదు. వాక్య ప్రకారము, వాక్యానుసారము, వాక్యానికి లోబడి జీవించేటువంటి జీవితము ఎంతో ధన్యకరము, ఆశీర్వాదకరము. దేవుని నీతి ఎల్లప్పుడూ వారి తలల మీద ఉంటుంది. మరి అలాంటి వాక్యంతో దేవుడు మనలను తృప్తిపరుస్తున్నాడు. అన్ని విషయాలలో సమృద్ధి కలుగజేసేది వాక్యము, అన్ని విషయాలలో విడుదల కలుగజేసేది వాక్యము, ప్రతి చెర నుంచి నిన్ను బయటకు రప్పించేది వాక్యమే. నీకు నెమ్మది కలుగజేసేది, నీ ఎముకలలో ఆరోగ్యము కలుగజేసేది, నీ శరీరానికి సత్తువ కలుగజేసేది వాక్యమే. నిన్ను అన్ని విషయాలలో నీ శత్రువుల ఎదుట హెచ్చించేది వాక్యమే. కాబట్టి అలాంటి వాక్యాన్ని మనము నిర్లక్ష్యం చేయనే కూడదు. ఆ వాక్యాన్ని ఎల్లప్పుడూ మన హృదయంలో నాటించుకోవాలి, ధ్యానించుకోవాలి. వాక్యానుసారం నడుచుకోవటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. మనల్ని మనం దేవునికి లోబరుచుకోవాలి. వాక్యం వింటాము, విని దాన్ని అనుసరించకుండా ఇష్టానుసారం జీవిస్తే అది వృధానే. వాక్యాన్ని వింటమే కాదు, అనుసరించువారిగా ఉండాలి. అప్పుడే దేవునికి ఇష్టము. అది దేవునికి ఇష్టమైన క్రియ. దేవునికి లోబడుట, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అదే. వాక్యాన్ని అనుసరించి నడిచావా, నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్టు. వాక్యాన్ని అనుసరించి నీ యొక్క ప్రతి అడుగును స్థిరపరచుకుంటున్నావా, నిజముగా దేవుణ్ణి ప్రేమించినట్లే. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. వాక్య రూపంలో ఎల్లప్పుడూ ఆయన మనతో ఉన్నాడు. ఆ వాక్యాన్ని నెరవేర్చటానికి ఇప్పుడు తన కుమారుడు వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్ముడిని మనలో ఉంచి ముద్ర వేశాడు ఆయన రక్తముతో.
ఎంత ధన్యత ఇచ్చేశాడో చూడండి. మనల్ని ఆశీర్వదించటానికి, మనల్ని శుభ్రపరచటానికి, మనల్ని ఎల్లప్పుడూ ఉన్నతంగా శత్రువు ఎదుట ఉంచటానికి దేవుడు తాపత్రయపడుతూనే ఉన్నాడు. మరి మనము ఆ స్థాయికి చేరుకోకుండా మన ఇష్టానుసారం జీవిస్తూ మన మూర్ఖతలో, మన బలహీనతల్లో పడిపోతూ ఉంటే ఎలాగ? దేవుడు మనకి ఎలాంటి ఆత్మనిచ్చాడు? శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనిచ్చాడు. మరి ఆత్మశక్తితో ఆ వాక్యాన్ని, దేవుడిచ్చిన వాక్యాన్ని గైకొని వాక్యానుసారం నడుద్దాం. ఎల్లప్పుడూ ఆయన నీతితోనే మనము కూడా జీవిద్దాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించి నీ పాద సన్నిధిలో నిలవబడగలగటానికి ఇచ్చిన ధన్యతను బట్టి నీకే స్తోత్రములయ్యా. అద్భుత ఆశ్చర్యకాడు, అనేక గొప్ప కార్యాలు మా జీవితాల్లో నెరవేర్చేటువంటి వాడు. ఇదిగో మరి ఒక్కసారి నీ యొక్క వాక్కు ద్వారా మాకు తెలియపరిచావు. నీ వాక్యంలో ఉన్నటువంటి శక్తి ఎలాంటిదో, నీవిచ్చినటువంటి ప్రతి వాక్యమును అనుసరించి నీ సన్నిధిని మరి మేము నడుచుకుంటే మాకు నీతి కలుగుతుంది. మమ్మల్ని నీతిమంతులుగా చేసేస్తున్న వాక్యం మమ్మల్ని నీతిగా పరిశుద్ధంగా మారుస్తుంది. దాని ద్వారా నీవిచ్చే సకల ఆశీర్వాదంలో పాలు పంచుకునే కృప మా అందరికీ అనుగ్రహించి, నీవు మాలో ఉంచినటువంటి ఆత్మ శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ కాబట్టి ఆ ఆత్మ సహాయంతో వాక్యాన్ని సంపూర్ణంగా క్రియారూపకంగా నెరవేర్చే సామర్థ్యము, వాక్యం ద్వారా ఆశీర్వాదంతో నింపబడే సామర్థ్యం అందరికీ అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.